రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో మీ అభిమాన నాయకుడు, నాకు వ్యక్తిగతంగా మంచి మిత్రుడు, దేవరకొండ శాసనసభ్యులు బాలు నాయక్ గారి అధ్యక్షతన విజయోత్సవ సభను ఏర్పాటు చేసి వేలాది మంది దేవరకొండ బిడ్డలు ఇక్కడికి విచ్చేసి మీ గుండెల నిండా అభిమానం ఉన్నది. ఈ అభిమానం ఎల్లకాలం శాశ్వతంగా మీరు అండగా నిలబడతామని మద్దతు తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మిత్రులారా, ఈ విజయోత్సవ కార్యక్రమంలో నాతో పాటు శాసన మండలి చైర్మన్ పెద్దలు గుత్తా సుఖేందర్ రెడ్డి గారిని, సాగునీటి పారుదల శాఖ మరియు సివిల్ సప్లైస్ మినిస్టర్ మీ అభిమాన నాయకులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అదేవిధంగా దేవరకొండ నియోజకవర్గ ప్రజలకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూత వేస్తే పలికే మంత్రివర్గ సభ్యులు సోదరులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని, అదేవిధంగా సహచర కమ్యూనిస్టు సోదరులు శాసన మండలి సభ్యులు నెల్లికుంట సత్యం గారిని, అదేవిధంగా డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై మూడు నాడు మీ ఓటుని ఆయుధంగా మార్చి పది సంవత్సరాలు తెలంగాణ ప్రజల్ని పట్టి పీడించి గడీల పాలనను రుచి చూపించిన విర్ర వీగుతున్న నాయకులను మీ ఓటు అనే ఆయుధంతో గడీలను కుప్ప కూల్చి ప్రజా పాలనను ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకొని మనం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆ రెండు సంవత్సరాల విజయోత్సవ సభను ఈనాడు దేవరకొండ శాసనసభ నియోజకవర్గంలో మనం ఏర్పాటు చేసుకున్నాం. మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. ఈ నల్గొండ జిల్లాకు ఒక చైతన్యం ఉన్నది. ఈ నల్గొండ జిల్లాకు ఈ ప్రాంత గాలికి నీరుకు ఒక పోరాట పౌరుషం ఉన్నది. ఆనాడు నిజాం నవాబులు ఇక్కడి ప్రజల్ని పీడిస్తున్నప్పుడు, ఈ ప్రాంతం మీద ఆధిపత్యం చెలాయిస్తున్నప్పుడు, ఈ ప్రాంతంలో దోపిడీకి పాల్పడుతున్నప్పుడు ఈ ప్రాంతానికి విముక్తి కలగాలి, భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం సాయుధ రైతాంగ పోరాటాన్ని నిర్మించి ఆనాటి నిజాం ప్రభువులనే దిగంతాలకు తరిమి కొట్టిన ప్రాంతం ఈ నల్లగొండ ప్రాంతం. ఈ ప్రాంతం గురించి చర్చించాలి అంటే ఓ రావి నారాయణ రెడ్డిని, ఓ ఆరుట్ల కమలాదేవిని, ఓ మల్లు స్వరాజ్యంను, భీమిరెడ్డి నరసింహారెడ్డిని, ఒక ధర్మ భిక్షంలో ఒక దొడ్డి కొమరయ్యను తలుచుకోకుండా ఈ నల్లగొండ జిల్లా చరిత్ర అసంపూర్తిగానే ఉంటుంది అని మనం అనుకోవచ్చు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి త్యాగం వల్ల కొండా లక్ష్మణ్ బాపూజీ గారు నిలవ నీడనిస్తే పార్టీని పెట్టుకున్న వాళ్ళు వారు మరణించినప్పుడు కనీసం పరామర్శించడానికి కూడా ముందుకు రాలేదు. అదేవిధంగా ఈనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి, వారిచ్చిన రాజ్యాంగ స్ఫూర్తి, రాజ్యాంగం యొక్క హక్కు ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి పునాదులు వేసింది. శ్రీమతి సోనియా గాంధీ గారి త్యాగం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తి, ఆర్టికల్ త్రీ ప్రకారం ఈనాడు మనం తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వాళ్ళందరి స్ఫూర్తితోనే, శ్రీమతి సోనియా గాంధీ గారి ఆశీర్వాదంతో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో ఈనాడు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో మనం సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్ళలాగా భావించి ఈనాడు ముందుకు వెళ్తున్నాం. మిత్రులారా, ఇప్పటి దగ్గర పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, ఆనాడు పది సంవత్సరాల పాలనలో ఏ పేదవాడికి కూడా రేషన్ కార్డు ఇవ్వాలి, పెళ్ళైన కోడలు ఇంటికి వస్తే కనీసం ఆ కోడలు పేరు ఇంటి రేషన్ కార్డులో చేర్చాలన్న సోయి గత ప్రభుత్వానికి లేకుండే. తల్లిగారింటి నుంచి అత్తగారింటికి వచ్చినప్పుడు భూమి లేకపోయినా, ఇల్లు లేకపోయినా ఆ పేదవాళ్లకు, ముఖ్యంగా గిరిజన ఆడబిడ్డలకు రేషన్ కార్డులో పేరుంటే ఆ కుటుంబ సభ్యురాలైనట్టుగా గుర్తింపు ఉంది. కానీ ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాలు ప్రజలు చెప్పులు అరిగేలా తిరిగినా పేదలకు రేషన్ కార్డు ఇవ్వాలన్న ఆలోచన చేయలేదు. కానీ అదే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో నలుమూలల నుంచి తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఏ పేదవారు ముందుకు వచ్చినా ప్రతి వారికి రేషన్ కార్డు ఇవ్వడమే కాకుండా ఉన్న రేషన్ కార్డులో కూడా కొత్త పేర్లను నమోదు చేసి ఈనాడు వాళ్ళ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టడం జరిగింది. ఒక్క దేవరకొండ శాసనసభ నియోజకవర్గంలోనే మీ అభిమాన శాసనసభ్యులు బాలు నాయక్ గారు పద్నాలుగు వేల రేషన్ కార్డులు ఇప్పించడం ద్వారా రాష్ట్రంలోని అత్యధికమైన రేషన్ కార్డు.
దేవరకొండ నియోజకవర్గ ప్రజలకే దక్కింది. ఈనాడు ఈ పాలనలో పేదలకు న్యాయం జరిగింది. అదే కాదు, ఇవాళ మీరు ఆలోచన చేయండి, రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తే యాభై లక్షల కుటుంబాలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి వాడి ఇంట్లో ఇవాళ విద్యుత్ వెలుగులు ఉన్నాయి. ఏంటంటే రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు పేదవాళ్ళకు అందించడం వల్ల ఈ రోజు గుండెల నిండా నిద్రపోగలుగుతున్నారు పేదవాళ్ళు అన్న సంగతి ఈ రోజు మనం గుర్తు చేసుకోవాలి. ఇదే కాదు, ఆనాడు దొడ్డు బియ్యం మా అక్కని పక్కన నా ఎదురుకుంటే ఇంకా బాగుండేది, మా అక్కలు ఆ పక్కన ఉండు. ఇవాళ మా అక్కని మా చెల్లెళ్ళని నేను వచ్చిన వాళ్ళని మా పెద్దమ్మని నేను అడుగుతున్నా, ఆ ఇళ్ళ దొడ్డు బియ్యం ఇస్తే బర్రెలకు దానన్న పెట్టేది, లేకపోతే రేషన్ కార్డు రేషన్ షాపోడికే పదకొండు రూపాయలకు తెగ నమ్ముకునేది. కానీ ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత తుంగతుర్తి శాసనసభ నియోజకవర్గంలో రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం, హుజూర్నగర్ శాసనసభ నియోజకవర్గంలో సన్న బియ్యం పంపకాలు మొదలుపెట్టినాం. ఇవాళ మూడు కోట్ల పది లక్షల మంది తెలంగాణ బిడ్డలు సన్న బియ్యం తింటున్నారు. ఆ సన్న బియ్యంతోనే సంటి పిల్లలకు ముద్దడు పువ్వ ఈరోజు కన్న పిల్లలకు తినిపిస్తున్నారు మా అక్కలు మా చెల్లెళ్ళు. అంటే ఈ రోజు ఈ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో పేదవాడి కడుపు నింపాలి, పేదలకు న్యాయం జరగాలి, పేదల ఆకలి తీర్చినప్పుడే చదువు చెప్పిన దేవరకొండకు చదువుకోవడానికి అవసరమైన నిధులు ఇచ్చే బాధ్యత నాది సుఖేందర్ రెడ్డి గారిని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి ఆ గతంలో కొన్ని ఇచ్చాం, మిగతా నిధులు కూడా వచ్చే ఫైనాన్షియల్ ఇయర్లో ఆ మందిరాన్ని పూర్తి చేయడానికి అవసరమైన నిధులు ఇచ్చేయాల్సిన బాధ్యత ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా దేవరకొండలో ఆసుపత్రుల గురించి, ఇక్కడ చదువుల గురించి బాగున్నాయని చెప్పారు. తప్పకుండా దేవరకొండకు ఒక నర్సింగ్ కాలేజ్ ఇచ్చి ఈ ప్రాంతంలో ఉండే గిరిజన ఆడబిడ్డలు నర్సింగ్ కాలేజీలో చదువుకొని పేదలకు సేవలు అందించే విధంగా దేవరకొండకు నర్సింగ్ కాలేజ్ బాధ్యత నాది. కలెక్టర్లకు నేను ఆదేశాలు ఇస్తున్నా, నర్సింగ్ కాలేజీకు సంబంధించిన అన్ని అంచనాలు రెడీ చేయండి అని చెప్పి. అదేవిధంగా మిత్రులారా, సాగునీటి ప్రాజెక్టులు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, ఈనాడు జరుగుతున్న పనులన్నింటినీ మీరు చూడండి. రాబోయే పది సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం, ధైర్యంగా ఉండండి.
ఈనాడు అభివృద్ధి పథం వైపు నడిపిద్దాం. ఇక్కడ ఏది కావాలో బాలు నాయక్ గారు మొత్తం లిస్ట్ ఇచ్చారు, పేపర్లు మొత్తం రిప్రజెంటేషన్ ఇచ్చారు. ముఖ్యమంత్రి వస్తున్నాడంటే కొండ రాసుకోని బాలు నాయక్ ఇవన్నీ అంకదాలు చేపించింది. ఇవన్నీ చదివితే చీకటి పడుతుంది. ఇవన్నీ మీ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారిని దేవరకొండకి పంపిస్తా. అదేవిధంగా రోడ్ల గురించి బాలు నాయక్ బాధపడ్డాడు. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్కను, అడ్లూరి లక్ష్మణ్ని దేవరకొండకి పంపిస్తా. ప్రతి తండా నుంచి మండలానికి బీజీ రోడ్డు, ప్రతి మండలం నుంచి నియోజకవర్గానికి డబుల్ రోడ్డు, దేవరకొండ హెడ్ క్వార్టర్ నుంచి దేశ రాష్ట్ర రాజధానికి ఫోర్ లేన్ రోడ్డు వేపించే విధంగా వెంకటరెడ్డి గారిని, సీతక్కను, అడ్లూరి లక్ష్మణ్ గారిని దేవరకొండకి పంపిస్తా. ఇక్కడే కూర్చొని ఈ నెలాఖరు లోపలనే వాళ్ళని మీ దగ్గరకు పంపిస్తా. ఎలక్షన్ కూడా అయిపోగానే మీరు కూర్చోబెట్టి మీకు ఏమేమి కావాలో పనులు అన్నింటినీ కూడా ప్రిపేర్ చేయించుకోండి. అదేవిధంగా Young India integrated residential schools ఇచ్చాం. మిగతా వాటిని అన్నింటినీ కూడా మీకు ఏమేమి ఇచ్చినామో బాలువారికి హాస్పిటల్ అంటున్న దాని సంగతి కూడా ఏదో మందుల ఎంత చూడమని చెప్పి ఇవన్నీ కార్యక్రమాలను మనం ముందుకు తీసుకెళ్దాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో మా లంబాడి సోదరులు ఎక్కువ మంది, మేము పక్కనే అచ్చంపేట కళ్ళకొట్టు మీ కాంట్లోనే ఉంటాం. అక్కడిక్కడ ఎక్కడి నుంచి రాలే. గడ్డంపల్లి నారాయణ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచే దేవరకొండతో మాకు సంబంధాలు ఉన్నాయి. గడ్డంపల్లి నారాయణ రెడ్డి అంటే ఎవరో కాదు, కుందూరు జైవీర్ రెడ్డి గారి తాత, జానారెడ్డి గారి మామ. మామ కోటలో జానారెడ్డి గారు పెద్ద లీడర్ అయిండ్రు. ఈరోజు ఈ దేవరకొండకు ఒకప్పుడు గడ్డంపల్లి నారాయణ రెడ్డి గారు శాసనసభ్యుడిగా ఈ ప్రాంత అభివృద్ధికి పనిచేసింది. వారితో మాకున్న సుదీర్ఘమైన బంధుత్వాలు, దేవరకొండ ప్రజలతో, ఇక్కడ ఉండే చాలా ఊర్లతో మాకు సంబంధాలు ఉన్నాయి, బంధుత్వాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో లంబాడి సోదరులు అత్యధికంగా ఉంటారు. నా పక్కనే మా వంశీకృష్ణ ఉన్నాడు. మీకు తెలుసు, అచ్చంపేటలో మధ్యమడుగు మధ్యమడుగు హనుమాన్ దగ్గరికి హనుమాన్ మీరు ఇద్దరు మాలేస్తున్నప్పుడు ఇక్కడ నుంచి మా గిరిజనుల సోదరులు చాలా మంది పోతారు. అందుకే ఒక మంచి ఆలోచనతోని పెద్ద ఎత్తున రాష్ట్రంలోనే అతిపెద్దదైన సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని మనం మధ్యమడుగులో పెట్టుకుందాం. ఎందుకంటే శ్రీశైలం పోవాలంటే సేవాలాల్ మహారాజును దర్శించుకున్నాకనే శ్రీశైలం పోయేటట్టు ఒక పుణ్యక్షేత్రంగా మధ్యమడుగును అభివృద్ధి చేసుకుందాం. ఈ ప్రాంతం నుంచి కూడా గిరిజన సోదరులు మధ్యమడుగు వస్తూ ఉంటారు. మధ్యమడుగులో సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని కూడా మనం పెట్టుకుందాం. అందుకే మిత్రులారా, ఇవాళ నాది ఒకటే మాట, పదేళ్ళు నష్టపోయినాం, పదేళ్ళు కష్టపడ్డాం, పదేళ్ళు మోసపోయినాం. నమ్మించి నట్టేట ముంచినోడు ఒకవైపు, నమ్ముకున్న వాళ్ళకు నిలబడి పనిచేసే వాళ్ళు ఇంకొక వైపు.
ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష లేదో, తెలంగాణను ఏ విధంగా అభివృద్ధి చేయాలో, తెలంగాణలో సంక్షేమ పథకాలు ఎవరికి చెందాలో సంపూర్ణమైన అవగాహన ఉన్న మన ప్రభుత్వం డిసెంబర్ ఎనిమిది తొమ్మిది నాడు మీ కూతవేటు దూరంలో మహేశ్వరంలో ఈనాడు మనము తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహించుకుంటున్నాం. ప్రపంచ దేశాల నుంచి, వంద దేశాల నుంచి ప్రతినిధులు వస్తున్నారు. మన తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలో, మన తెలంగాణలో సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు జరుగుతున్నాయో ఇవాళ మనం చూస్తున్నాం. అందుకే ఈరోజు దేశానికి ఆదర్శంగా వరి పంటలో దేశంలో నెంబర్ వన్, శాంతి భద్రతలను కాపాడడంలో దేశంలో నెంబర్ వన్, గంజాయి డ్రగ్స్ ను అణచివేయడంలో దేశంలో నెంబర్ వన్, ఇవాళ విద్యలో ఏ కాంగ్రెస్ పార్టీ నెంబర్ వన్, వైద్యంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని నెంబర్ వన్ స్థానంలో ఉంచింది. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని దేశంలోనే మొదటి స్థానంలో నిలబెట్టి రా దేశానికి ఆదర్శంగా నిలబడే తెలంగాణ మోడల్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రకటిస్తాం. ఈ రోజు తెలంగాణని అభివృద్ధి పథం వైపు నడిపిస్తాం. దేవరకొండ అభివృద్ధి ఈనాడు మన ప్రభుత్వం సంపూర్ణంగా విశ్వసిస్తుంది కాబట్టి ఆ శాఖకు సంబంధించిన మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి ఇవాళ రాష్ట్రం మొత్తం మీద సన్న బియ్యం అందిస్తుంది. ఇవాళ కొంతమంది మాట్లాడుతారు ఇతర రాష్ట్రాలలో లేవని. నేను సూటిగా సవాలు విసురుతూనే మాట్లాడే వాళ్ళకు, భారతదేశంలో గుజరాత్ కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, మధ్యప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, నరేంద్ర మోడీ గారి పరిపాలన ఉన్న ఏ రాష్ట్రంలో అయినా నేను సవాలు విసురుతున్నా, మా తెలంగాణ రాష్ట్రంలో మేమే సన్న బియ్యం ఇస్తున్నాం తప్ప నరేంద్ర మోడీ పరిపాలించే గుజరాత్లో కూడా పేదలకు సన్న బియ్యం రావడం లేదు. మేము ధైర్యంగా సవాలు విసిరి దేవరకొండ గడ్డ మీద నుంచి మాట్లాడుతున్నాం. ఇవాళ పేదలు మా కుటుంబ సభ్యులుగా భావించి మా కుటుంబాలలో తింటున్న సన్న బియ్యమే ఈ వేదిక మీద ఉన్న పెద్దలు ఏ సన్న బియ్యం తింటున్నారో నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ఈనాడు సన్న బియ్యం ఇవ్వడం ద్వారా వాళ్ళ ఆత్మ గౌరవాన్ని నిలబెట్టి దేశానికి మనం ఇవాళ ఆదర్శంగా నిలబడ్డామన్న సంగతి నేను ఈరోజు తెలియజేయదలుచుకున్నా. ఇదే కాదు మిత్రులారా, ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాల తెలంగాణ రాష్ట్రంలో మారుమూల ప్రాంతాలలో, లంబాడి తాండాలలో, ఆదివాసీ గూడాలలో పేదవాళ్లకు ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి నీవ నీడ లేని పేద వారికి ఆత్మ గౌరవం పెంచడానికి ఆనాడు ఇరవై ఐదు లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రం వస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని ఆనాడు నమ్మబలికింది ఒక ఆయన. ఇవాళ నేను అడుగుతున్నా, దేవరకొండ నలుమూలల నుంచి నలభై యాభై వేల మంది ఉన్నారు. ఈ ఊళ్ళోకి ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? అందుకే ఎన్నికల సందర్భంగా నేను సవాల్ విసిరినా, చంద్రశేఖరరావు గారు, నువ్వు ఏ ఊర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినావో ఆ ఊర్లో నువ్వు ఓట్లు అడుగు. ఏ ఊర్లో అయితే రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామో మేము ఆ ఊర్లో ఓట్లు అడుగుతాం. నీకు డిపాజిట్ వస్తే నువ్వు విధించిన శిక్షకు మేము సిద్ధమవుతామని. ఉలికలే పలకలే, కానీ దేవరకొండ ప్రజలు నిజాన్ని గుర్తించిండ్రు. వాళ్ళు నాయకులు నలభై ఐదు వేల ఓట్ల మెజార్టీతోని ఇవాళ గెలిపించారు. వాస్తవంగా ధనిక రాష్ట్రమైన తెలంగాణ ఆనాడు ప్రభుత్వంలో ఒకవేళ ఇందిరమ్మ ఇల్లే ఇచ్చుంటే పదేళ్ల ఇరవై లక్షల ఇల్లు కట్టడానికి అవకాశం ఉంది. కానీ పేదవాళ్ళ పట్ల ఆయనకి ఏమాత్రం ప్రేమ లేదు, పేదవాళ్ళ పట్ల ఏమాత్రం అభిమానం లేదు. పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇయ్యలే, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే. ఆయన మాత్రం పది ఎకరాలలో నూట యాభై గదుల గడీని నిర్మించుకున్నాడు. రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు ఆయన ఉండడానికి తప్ప పేదవాడికి రెండు లక్షల రూపాయలు కూడా ఇందిరమ్మ ఇళ్ళకి ఇయ్యలే. అందుకే మన ప్రభుత్వం వచ్చినప్పుడే పేదవాళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టాలి అంటే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి, పేదలకు ఈ రోజు న్యాయం జరగాలి అని వచ్చిన మొదటి సంవత్సరంలోనే ప్రతి శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు, రాష్ట్రం మొత్తం నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇల్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతోని ఇవాళ పనులు ప్రారంభించుకున్నాం. ప్రతి గ్రామాలలో దేవరకొండ లంబాడి తండాలలో ఈనాడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నా లేదా మా చదువుకున్న యువకులు ఒకసారి ఆలోచన చేయమని నేను అడుగుతున్నా. నిజంగానే పదేళ్ళు కాంగ్రెస్ అధికారంలో ఉంటుంటే ఇరవై లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టేటోళ్ళు, ఇరవై లక్షల పేదలు సొంత ఇంటి యజమానులు అయ్యేటోళ్ళు. పదేళ్ళు జరిగిన తప్పులు సరిదిద్ది మనకి మన రెండేళ్ల కింద మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి నాలుగున్నర లక్షల ఇల్లు ఇవాళ పేదలకు ఇచ్చాం. ఇదే కాదు, చెంచులున్న ప్రాంతంలో, ఐటీడీఏ ప్రాంతంలో ఎక్కువ పేదవాళ్ళు ఉంటారు, గిరిజనులు ఉంటారని అదనంగా ఇంకొక ఇరవై ఐదు వేల ఇళ్ళు ఆ పేదలకు అదనంగా ఇవ్వడానికి ప్రత్యేకంగా జీవో ఇచ్చి గిరిజనులకు, ఆదివాసీలకు, చెంచులకు ఈనాడు ప్రత్యేకమైన ఇల్లు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వమే లంబడాలది, ఈ ప్రభుత్వమే ఆదివాసులది, ఈ ప్రభుత్వం ఉన్నదే లంబాడి సోదరులకు ఎస్టీ రిజర్వేషన్ ఇచ్చింది. ఇందిరమ్మ మీ ఊర్లో చదువుకున్న జైపాల్ రెడ్డి ఆనాడు కష్టపడి దేవరకొండ బడిలో చదువుకున్న జైపాల్ రెడ్డి లంబడోళ్లను ఎస్టీలో ఇవాళ చేర్పించింది. ఆడ ఈడ కొంతమంది కుట్రలు చేస్తారు. ఎవరెన్ని కుట్రలు చేసినా గిరిజనుల మధ్య పంచాయతీ తెచ్చి అందరు కలిసి ఉండేటట్టు ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తారు తప్ప ఒకరికి అన్యాయం చేసి ఇంకొకరిని ఏదో చెయ్యాలన్న ఆలోచన ఈరోజు మన ప్రభుత్వానికి లేదు. అదేవిధంగా రైతు రుణమాఫీ కావచ్చు, లక్ష రూపాయలు అన్నాడు, నాలుగు వింతలు అన్నాడు, మిర్చి కట్టని అన్నాడు. శివరాత్రికి రైతుల నెత్తి మీద అప్పు పెట్టిండు, చేతిలో సిప్ప పెట్టిండు, ఆయన పోయి ఫామ్ హౌస్లో పడుకుండు. కానీ రుణమాఫీ జరగలే. ఆయన ఇచ్చింది మిర్చికే సరిపోయింది, అసలు అట్లే మిగిలిపోయింది. అందుకే మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల రైతు కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసి రుణ విముక్తులను చేసి రైతు అంటే రాదు, వ్యవసాయం దండుగ కాదు, వ్యవసాయాన్ని పండుగ చేస్తామని మన ప్రభుత్వం నిరూపించింది. అదే కాకుండా ఆనాడు చెప్పిండు, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు, కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుందని. నేను ఇవాళ మా యువకులను అడుగుతున్నా, ఎక్కడైనా కరెంటు బంద్ అయిందా? సోదరులు ఎప్పుడైనా బంద్ అయిందా? రైతులకు ఉచిత కరెంట్ ఎవరు ఇచ్చింది? మొట్టమొదటి సంతకం పెట్టింది ఎవరు? ఆనాడు రెండు వేల నాలుగు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, కోమటిరెడ్డి గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు ఎల్బీ స్టేడియంలో మొట్టమొదటి సంతకం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉచిత కరెంటు మీద సంతకం పెట్టి పన్నెండు వందల కోట్ల రూపాయలు రైతుల కరెంటు బిల్లులు మాఫీ చేసి వేలాది క్రిమినల్ కేసులు రైతుల మీద ఉంటే రద్దు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఉచిత కరెంటు పేదెంటి రైతు కాంగ్రెస్ పార్టీ. కరెంటు ఉండదన్నాడు కదా, అవును నిజమే, ఎవరి ఇంట్లో లేదు కరెంటు, కేసీఆర్ ఇంట్లో లేదు, ఫీజులు స్టార్టర్ అన్నీ కూడా పెట్టింది తెలంగాణ ప్రజలు. కేసీఆర్ ఇంట్లో మాత్రమే కరెంటు లేదు. రైతుల ఇళ్ళల్లో ఇరవై నాలుగు గంటల కరెంటు ఇళ్ళకే కాదు వ్యవసాయానికి ఈ రెండేళ్ల ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. ఆయన ఇంట్లో కరెంటు పోతే వెనకటి అన్నాడట, నేను చేస్తేనే ఊరికి తెల్లారని అంటారు. అయ్యా నువ్వు అనుకోలేదు ఊరికి తెల్లారాల్సిన పని లేదు, ఊరు ఎట్లా తెల్లారనో ఊరిలో ఎట్లా అభివృద్ధి చేయాలో మాకు తెలుసు. నిన్న సర్పంచ్లతో కూర్చున్నాడు, మనకు మంచి రోజులు వస్తాయి.
శ్రీనివాస్ శ్రీనివాస్ సార్ది ఒక ఫోటో తీసుకో, మంచిగా వస్తుంది.
ఇద్దరు సర్పంచ్లను పిలుచుకున్నాడు, నలుగురు వార్డు మెంబర్లను పిలుచుకున్నాడు.
కష్టపడదాం, నిలబడదాం.
నిజంగా ఆయన పరిస్థితి చూస్తే దీనావస్థ, పాపం.
నిన్న రావాలి, సీఎం రావాలి, అట్లది.
ఒకప్పుడు బాగానే బతికినాడు. ఎట్లుండే ఒకప్పుడు ఎంపీలు మంత్రులు నాయకులు గారు పోతే ఈటల రాజేందర్ పోతే మంత్రులను కూడా గేట్ కాడ ఉన్న ఓంగారు మెడల మీద కొట్టి బయటకు పంపించారు.
తర్వాత
మంత్రులు పోతే కూడా గతిటోడు కాదు కేసీఆర్.
తర్వాత
నిన్న చూస్తే సర్పంచ్లు నలుగురు వార్డు మెంబర్లు కూర్చొని, అయ్యా బిడ్డ మనకు మంచి రోజులు వస్తాయి. ఆయన చూస్తే నాకు సామెత గుర్తొచ్చింది, మూలుగురేమో మునుపటోలేమో మందేమో ఎప్పటోలేమో. ఆయన ఎంత పెద్ద తెలియదు. ఏదైనా పని చెప్తేనేమో మూలిగేటోడంట. మందు ఉన్నది రా దావతంటే నాకు నాకు కావాల్సింది నాకు ఆపు కావాలి పుల్లు కావాలని మూడుగురేమో మునుపటోలేమో మందేమో ఎప్పటోలే. కానీ నేను ఆయన మంచి రోజులు వస్తాయంటున్నాడు. మంచి రోజులు నాయన నాయన నీకు అవకాశం వస్తే ముంచే రోజులు వస్తాయి. నువ్వు నీ కొడుకు నీ అల్లుడు నీ బిడ్డ కలిసి నాలుగు దిక్కుల తెలంగాణ రాష్ట్రాన్ని పీక తిన్నారు, దోసుక తిన్నారు. ఇంకా కూడా మీ ఆకలి తీరలేదా? నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు మీరు నలుగురు కలిసి పీక తిని ఈ రోజు తెలంగాణ అప్పుల పాలు చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేసినా ఇంకా మీ ఆశ చావలేదు, మీ ఆకలి తీరలేదంటే ఇక దేవుడు ఒక్కడే మిమ్మల్ని శిక్షించడు. ప్రజలు శిక్షించారు. ఆలోచన చేయండి చంద్రశేఖరరావు గారు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు నీ అధికారంలోకి వచ్చారు, పార్లమెంట్ ఎన్నికలప్పుడు నీకు గుండు సున్నా ఇచ్చారు, ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు నీకు నిలబడడానికి అభ్యర్థి దొరకలే. మన జూబ్లీహిల్స్ రెఫరెండం అంటే బోడబండ కాడ బండ కేసు బాది బొంద పెట్టారు. మాకెవ్వడక్కర్లేదు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మార్చుకుంటే నీ పక్కన నీ కొడుకుంటే చాలు, నీ పార్టీని బొంద పెట్టడానికి నీకు ఎవడక్కర్లేదు. నీ కొడుకే గుదిబండ, ఆ బండ ఉన్నంతసేపు నీ పార్టీని బొంద పెడతారు. ఇక మంచి రోజులు ఎన్నికలు వస్తాయి. కేసీఆర్, తెలంగాణ ప్రజలకు మంచి రోజులు వచ్చినాయి. తెలంగాణ ప్రజలకు ఇరవై నాలుగు గంటలు విద్యుత్ వచ్చింది. తెలంగాణ.